చేస్తావా? దాంట్లో పెడతావా?
ఇది కూడా మీగడ తీసిందేగా పెరుగు మీద.
మీగడ తీసిందే కానీ నెయ్యి అది. అదేమో అదే ఇది నెయ్యి.
ఇది నెయ్యేనా? నెయ్యి ఏంది ఇట్లుంది ఈ కలర్లో తెల్లగా?
ఎట్లుంటుంది మరి నెయ్యి కలర్లో తెల్లగా ఉండకపోతే? నెయ్యి ఎట్ట?
మీ
ఇది నెయ్యి సల్ల చేసిన నెయ్యి, ఇది మీగడ. అది దాన్ని ఇట్లా మళ్ళీ చేస్తే ఇట్లా అవుతుంది కదా.
ఇది పెరుగు మీద మీగడ.
మీగడ ఇదేమో చేసిన నెయ్యి.
అంటే మీగడ తీసారు దీన్ని సపరేట్ చేసి మళ్ళీ కాగబెట్టాలి ఇది.
రెండు. మరి ఇప్పుడు కరగబెడితే మళ్ళీ ఇది.
అది ఇది వెన్న.
ఆహా, ఇది అన్న. అది అది కరగబెట్టిన నెయ్యి అనుకుంటున్నావా?
ఆ,
కాదు, ఇది అన్న.
వెన్న. అదే అండి, నెయ్యి ఏంది ఆ కలర్లో ఉందని అనుకుంటున్నా.
ఇది అన్న.
ఇప్పుడు దీన్ని కూడా మీగడే డైరెక్ట్ కాగబెట్టొచ్చుగా.
ఆహా, నెయ్యి చేయాలి, చల్ల చేయాలి.
ఆ, ఇట్లా కాగబెట్టినా వస్తుంది కదా, నేను అట్నే కాగబెడతా.
మీగడనా?
రెండు కడాయిలో వేసి.
అంతా ఒక్కలొక్కలుగా
ఇంత చిన్న దాంట్లో అయిద్దా?
పెద్ద దాంట్లో వేస్తావా మరి?
ఆ,
దీంట్లో
ఎంత అయితే పావు కిలో అయిద్దా కాగితే?
పావు కిలో, పావు కిలో కొద్దిగా తక్కువ ఎక్కువ అవుతుంది. 10 రోజులకు ఒకటి అంత అవుతుంది అన్నట్టు.
ఆహా.
400 ఇప్పుడు అది ముప్పావు లీటర్ తీసుకుంటున్నావు పాలు. రాత్రి చందుగాడు తెచ్చిండుగా, బండి వాళ్ళ అబ్బాయి, అవి ఉంచిన కొన్ని పోసి.
ఉమ్, ఉమ్. బర్రెపాలా?
బర్రెపాలే అదో ఆ బాటిల్ నిండా తెచ్చిండు.
తోడేసారా మామూలుగా ఉంచారా?
మా పాలేమో దాంట్లో కొన్ని పోసి తోడేసిన, ఇవేమో చిక్కగా ఉంటాయిగా మీకు టీ కనుక ఉంటాయి తాగటానికి ఉంటాయని ఉంచిన.
ఉమ్, ఉమ్.
లెమ్మని కాసేపు ఇప్పుడు కొడుకుని లెమ్మంటే ఏంది మరి?
కూలర్ ఆపేసిన. నైట్లో 12:30కు పడుకున్నాగా నిద్ర వస్తుంది.
మరి నేను కూడా అప్పుడే పండినా.
రోజు మీకు నిద్ర పట్టదుగా, మాకు నిద్ర వస్తుంది.
ఎప్పుడు 5 ఎప్పుడు మరి అదే మాకు నిద్ర పట్టదు.
మేము 8, 9ంటికి.
మరి వాళ్ళు కూడా అట్లనేగా ఇంకోవాలిగా.
ఉమ్.
ఇప్పుడు అది
ఇంక మళ్ళీ అందులో హాలిడేస్ వచ్చిన కాంచి 8, 9ంటికి అలవాటైంది లేవడం.
గ్యాస్ లేదనగానే మా గ్యాస్ తీసుకుపోయి వండుకోరా అంటే
మినప్పప్పు.
అది బాటిల్ పోయంగా అట్లా ఉంటే ఉంచిన బాటిల్ లోపల ఉంది.
ఉహు.
ఒక్కలొక్కలు ఏం లేదుగా.
ఒక్కలొక్క లేదు, మంచిగా ఉంది మినపప్పు, సూపర్గా ఉంది.
మంచిగా ఎట్లా చేశారు ఇది? రెండు ముక్కలు మంచిగా అయింది, పప్పు పప్పు కాకుండా.
ఎట్ట చేస్తారు మిల్లులో, ఎట్ట చేస్తారు మనకేమరక
ఆహా, మామూలు ఇసిరితే నూక నూకగా వస్తుందిగా.
వస్తుంది, మనం వేసేస్తే వస్తుంది అది మిల్లులోగా.
ఎంత కేజీ ఉంటుంది ఇది? కేజీకి బెల్లం కేజీ పట్టిద్ది.
ఏదో ఉంటుందా చూడాలి, కొలత దాంట్లో. వస్తావా నా కారు వస్తుంది ఇంకా
అయితే జావ చేశారు, జొన్న జావ ఇది చేసి రెడీగా పెట్టి చల్లారిందనమాట. మజ్జిగ చేసుకొని తినడమే. ఫస్ట్ మినపగుండ్లు వేయించుకోవాలి.
మరి ఇట్లా అనుకుంటే మరి అన్నీ చేసి ఉంటుంది.
పావు కిలో
నువ్వు షాపింగ్
ఉంది కదా, ఒక 4 రోజులు తింటాడు, మళ్ళీ చల్లబడ్డాక స్కూల్కి వెళ్ళేటప్పుడు చేద్దాంలే అనుకున్నా నేను.
మరి అది తింటే మరి
అంటే మేము అనుకుంది వేరు. ఆల్రెడీ పిండి ఉందంట 2 కేజీలు శనగపిండి తీసుకొచ్చి
ఇంకా చార్జర్ తేలేగా.
ఐఫోన్ తెచ్చాగా,
ఐఫోన్.
అక్కడ పెట్టిన, ఇప్పుడు వేరే చిన్న ఐఫోన్ పెట్టిన, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉంది మీరు పెట్టుకునేది అనేసి తొందరగా లేచి చేద్దాం అనుకున్నా ఎండ రాకముందుకే. తీసిన అక్కడ సెల్ఫ్లో పెట్టిన. ఆ పిండి చేస్తే టీలో పోసుకుంటే పడదంట మా వారికి. మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ ప్యాకెట్లు, మా దీవెన్ బాబుకి సున్నుండలు, సున్నుండలకి బెల్లము, నూనె ప్యాకెట్లు, ఇంకా మినపప్పు తీసుకొచ్చారు. మళ్ళీ ఎప్పుడు చేసినట్టుగానే అయింది. ఎంత టైం పట్టిద్దో ఎండకి పొయ్యి కాడ ఎట్లా కూర్చోవాలో చూడాలి. ఇంకా ఇదే సున్నుండలకి నెయ్యి మొన్న ఉన్నది పంపించారనమాట. మళ్ళీ ఇప్పుడు మీగడ కాగబెట్టి మళ్ళీ చేస్తున్నాం. ఓకే అండి, నెయ్యి అయితే అయిపోయింది చూడండి. ఇంకా అడుగున ఇలా వచ్చేసింది అనమాట. ఆ హీట్కి మనకి ఇంక ఇది కూడా కరిగిపోయింది. ఎక్కువసేపు ఉంచితే కొంచెం కలరు చేంజ్ అవుతుంది అనమాట, డార్క్ కలర్ వచ్చేస్తుంది. మనకి నెయ్యి మంచిగా ఫ్రెష్గా ఉండాలంటే తమలపాకు లేదంటే కొంచెం మెంతులు వేసుకొని ఈ స్టేజ్లో స్టవ్ ఆపేటప్పుడు వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది. నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఆ హీట్కి ఉన్న మనకి లోపల ఉన్న ఇది గోదావరి అంటారు కదా, ఇది మొత్తం ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చేస్తుంది.
బాగా కారం చేసింది కాబట్టి కారం చూస్తారా?
చూడండి ఎలా ఉంది. ఓకే అండి, ఇవి వచ్చేసి ఆల్రెడీ పిండి 2 కేజీలు ఉంది. ఈ 2 కేజీలు బియ్యము శుభ్రం చేసి పెట్టాము. దీంట్లో పావు కిలో మినపగుళ్ళు చూసారు కదా వేయించిన. ఈ చల్లారిన తర్వాత బియ్యంలో మిక్స్ చేసుకొని ఒక పిరికెడు జీలకర్ర వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసి ఇంకా మనం పిండి పట్టించుకొని రావడమే మిల్లుకెళ్ళి. ఇదన్నమాట ఎప్పుడు చేసేది ప్రాసెస్. ఇంకా ఆ తర్వాత రెగ్యులర్గా అందరు చేసినట్టుగానే కారపూస ఇంకా మనం గిద్దెలో పెట్టుకొని ఒత్తడమే. కాకపోతే పావు కిలో మినపగుళ్ళకి 4 కేజీలు బియ్యం పడతాయి. మా దగ్గర ఆల్రెడీ పిండి ఉంది కాబట్టి 2 కేజీలు, అందులో 2 కేజీలు బియ్యం. 2 కేజీలు బియ్యమేనా అయ్యి?
రెండే.
ఎన్ని ఉన్నాయి కదా?
చాలా ఉన్నాయండి.
అంటే రెండు అంటే గిలాస్తో 2.5, 2.25 దాకా అవుతాయి. 8 గ్లాసులే ఆ గిలాస్తో కొద్దిగా ఎక్కువ ఉంటుంది కదా.
2 కేజీలు బియ్యం ఇన్ని వస్తాయా కొనుక్కొస్తే?
చాలా ఎక్కువ ఉంటుంది. రావు, అవి 4 కేజీల దాకా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయమ్మా.
మొన్న 2 కేజీలు కొనుక్కొచ్చారు మీరు. కాదు, మొన్న బియ్యం అయిపోతే ఈయన కొనుక్కొచ్చిండు.
ఖచ్చితంగా 4 కేజీలు ఉంటాయి. చూడు, నువ్వు పిండి పడి ఇప్పుడు పిండి పడిసాక పోతే వాళ్ళు వేడి చేస్తారు.
మరి పట్టించుకొని పోతాగా 2 కేజీలన్నర కంటే ఎక్కువ ఉంటే మరి 10,000 నేను ఇస్తా.
సరే,
కాదు, చిన్న కవర్ ఇంతకంటే
నువ్వు 10,000 ఇస్తావా? 4 కేజీలు ఉంటే, 4 కేజీలు ఉంటే 10,
2.5 కేజీల కంటే, సరే, 2.5 కేజీల కంటే ఎక్కువ ఉంటేనా? 3 కాదు ఖచ్చితంగా.
2.5 ఉంటాయి అంట.
3 కేజీలు.
ఆగు, మళ్ళీ ఇందాక 2 అన్నది, ఇప్పుడు మళ్ళీ 3 అంటే.
అసలైతే 2.5 అవుతాయి.
సరే, 3 కేజీల కంటే ఎక్కువ ఉంటే,
ఒకళ్ళు నాకు ఇస్తావుగా?
ఎందుకంటే అవి చూడంగానే మొత్తం ఇన్ని ఉన్నట్టుంది.
3 కేజీల కంటే తక్కువ ఉండాలి, ఎక్కువ ఉంటే కాదు.
3 కేజీల కంటే తక్కువ ఉంటాయి. 3 కేజీల కంటే ఎక్కువ ఉంటే నువ్వు ఇవ్వాలి, 3 కేజీల కంటే తక్కువ ఉంటే నేను ఇస్తా.
అట్లా కాదు, ఎక్కువ ఉంటే నేను ఇస్తా.
ఆహా, అదే బియ్యం ఈయన కొనుక్కొచ్చిండు, దీంట్లో సగానికి కూడా రాలేదు.
ఈ అయినా వాళ్ళ అక్క తమ్ముడు పండుకొని ఉన్నారు, మేము పట్టించి ఉంచుతాం. వాళ్ళు లేచి మొహం కడిగి టిఫిన్ చేసి తమ్ముడు ఒత్తుతాడు, అక్క తీస్తుంది, అప్పలు చేస్తారు.
ఇక అయినట్టే.
అదే బియ్యం ఏంది ఇన్ని ఉన్నాయి 2 కేజీలకి అనుకుంటాను నేను. మొన్న 2 కేజీలు కొనుక్కొస్తే చిన్న కవర్ కూడా నిండలే, ఈ కూరగాయల కవరు. అయితే ఇది ఎంతైందో జోకిచ్చి దాన్ని బట్టి ఇది పోస్తారా గ్లాస్తో?
ఈ బియ్యం ఎంత బాగున్నాయి అసలు, వండితేనేమో కొంచెం కొత్త.
నీళ్ళు పారబోస్తున్నావా?
ఇలా కడుక్కో.
రుద్దినవా? పళ్ళు రుద్దినవా అసలు? బ్రష్ చేసినవా? బకెట్ పెట్టరాదు కింద,
దాని బకెట్లో
బకెట్ పెట్టినానా వాష్రూమ్లోకి అయితే.
అవి నీళ్ళు కాలుతాయి, ఇలా ముంచుకొని కడుక్కో.
కాళ్ళు చేతులు కూడా కడుక్కొని రా.
ఎట్లా పెట్టు, మంచిగా రుద్దు.
జారిపడుతూ జారిపడుతూ చిన్నగా నీళ్ళున్నాయి కింద.
ఏయ్,
ఒక టవల్ చూడు దండం మీద, దండం మీద టవల్ ఉంది అక్కడ మొత్తం ఓడవల ఇల్లు ఇట్రా
ఇక్కడే ఉంది. అయ్యో,
నాని.
అదే అరే ఆహారం చూస్తాను ఇక మన.
తిందురా, నీకోసమే చేసింది.
మేట.
మ్యాటు నాని ఇల్లు ఉడుస్తుందని తీసింది. ఆ టవల్తో తుడుచుకో ఫస్ట్, ఫేస్ తుడుచుకో,
ఇక టవల్ ఏడుంది ఏడుంది.
ఫేస్ తుడుచుకో, హ్యాండ్స్ తుడుచుకో.
అయిపోయిందా?
ఇవి కారపూస చేయడానికి రెడీగా పెట్టాం. ఉప్పు కారం అన్నీ, పిండి చల్లారింది. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇవి తింటున్నావా? ఇక్కడేమో సున్నుండలు చేసాము. నెయ్యి అయిపోయింది, సరిపోలేదన్నమాట సున్నుండలకి. ఇది పొట్టుపప్పుతో చేసాము, అందుకే కలర్ ఇలా ఉన్నాయి. కొంచెం చిన్న సైజులోనే చేసాను. దీవెన్ బాబు తినేటప్పుడు మొత్తం సగం సగం తింటుండని. ఇంకా మొన్న పంపించింది కదా అత్తయ్య నెయ్యి, అది కొంచెం దీంట్లో సగానికి కొంచెం తక్కువ ఉందన్నమాట. అందుకే నెయ్యి సరిపోలేదు, మళ్ళీ తీసుకురావడానికి వెళ్ళారు. ఇది ఉంది. ఇంకా ఆ నెయ్యి తెచ్చిన తర్వాత దీంట్లో కలిపేసి మిగిలినవి కూడా చేస్తే ఇవి కూడా కంప్లీట్ అయిపోతాయి.
నేను ఒక తినచ్చాయి.
టేస్ట్ చెయ్యి.
ఇంకొకటి.
తాతకు ఒకటి టేస్ట్ చేస్తాడు, ఎట్లుంది అడుగు అడుగు. ఇగో లేకపోతే అది తినిపించు, అది తినిపించు, టేస్ట్ ఎలా ఉంది?
చూపండి.
బాగుందా? తినిపించు, పట్టుకో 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 పట్టుకో.
మొత్తం తిను, మొత్తం తిను.
మొత్తం పెట్టినావా? ఇంకోటి తీసుకో నువ్వు. ఇగో దీవెన్ ఇంకోటి తీసుకో, తిను. ఎట్లుంది అడుగు తాతని.
సూపర్.
స్వీట్ సరిపోయిందా నీకు? నెయ్యి మొన్న ఉన్నట్టే ఉన్నాయా?
కొంచెం గుంజుకుంటే.
మొన్న మినపగుండ్లతో చేసిన కలర్ అట్లుంది, సేమ్ టేస్ట్ ఉంటాయి, ఇంకా బాగుంటాయి ఇవి. అయిపోయింది, నోట్లో వేసుకున్నావు ఒకసారి. చేయి కడుక్కొని వాటర్ తాగి. ఇంకా గొడవలేదు. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చేసేసాము. పప్పు పెట్టారు అత్తయ్య, కూరగాయలు ఏం లేవనేసి నేను ఒక టమాటో.
అమ్మ, నేను టీ అప్పలు తింటా టిఫిన్కి.
ఇప్పుడు అవ్వవు టీ అప్పలు, ఈవినింగ్ అయితే అది అయిపోయేసరికి. ఒక గ్లాస్ పప్పు నానబెట్టాము, ఒకటే టమాటో ఉంది, పచ్చిమిర్చి పప్పు చేస్తున్నాను, కొంచెం చింతపండు ఎక్కువ వేసుకొని. ఇక్కడ రింగ్ లైట్ లేదు కదా, పట్టుకొని చేయడమే, ఇంకా షేక్ అవుతూ ఉంటుంది మనకి, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. దీంట్లో పసుపు, చింతపండు, పచ్చిమిర్చి, ఒక టమాటో వేసాను. మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ రానిచ్చి ఎనిపి మనం తాలింపు వేసేసుకోవడమే.
వంట అయిపోయిన తర్వాత బియ్యం కూడా కడుగుదామనేసి ఇంకో కుక్కర్ రెడీగా పెట్టాను. చూడాలి, గ్యాస్ అయితే ఒకటే ఉందండి, అయిపోయిందంటే ఇంకోటి లేదు. అందుకే ఒకదాని మీదనే ముందే మార్నింగే వంట చేసేసి ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇదొక కుక్కర్ పప్పుకి, ఇదేమో రైస్కి.